Hi friends, welcome back to our channel SravaniParagati. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నా నోటిఫికేషన్స్ అన్నీ వస్తాయి. సీరియస్గా బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఫుడ్ చాలా హెల్ప్ అవుతుంది. మనం ఎంత తీసుకోవాలి, ఏం తీసుకోవాలి తెలియకే కదా మనం వెయిట్ తగ్గట్లేదు. ఇలాంటి వీడియోస్ గ్రామ్స్తో సహా మీకు ఎంతెంత తీసుకోవాలి, ఎలా తినాలి అన్నీ నేను పైన రాసి చక్కగా గ్రామ్స్తో సహా ఇచ్చాను. మీరు ఇలా కనుక వన్ డే చేసి చూడండి. ఇదంతా వన్ డేకి నేను మీల్ పెట్టాను. వన్ డే కనుక మీరు ఇలా తిని చూడండి, మీకు చాలా డిఫరెన్స్ తెలుస్తుంది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోస్ అన్నీ వస్తాయి. మీరు 10 డేస్ ఇది ఫాలో చేసి మీ రిజల్ట్ నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.